హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మాట్లాడబోయేటువంటి సబ్జెక్టు చాలా ముఖ్యమైనటువంటి విషయం. మీలో ఎంతమందికి నచ్చిందో, ఎంతమందికి ఇది వర్తిస్తుందో, మీ చుట్టుపక్కల ఉన్న వారిలో ఎంతమందిని మీరు అబ్జర్వ్ చేసి ఉంటారో ఒక్కసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా అదే మనస్తత్వంతో ఉన్నవారికి ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అసలు ఏంటి ఈరోజు మన వీడియో, ఈ సబ్జెక్ట్ ఏంటంటే, Telangana లోని ఖమ్మం జిల్లా మామిళ్లగూడానికి చెందినటువంటి స్కూల్ టీచర్, ఇంగ్లీష్ టీచర్ అని కొంతమంది అంటారు, స్కూల్ అసిస్టెంట్ అని కొంతమంది అంటారు. ఉన్నత పాఠశాలలో చేసేటువంటి ఇంగ్లీష్ టీచర్, స్కూల్ అసిస్టెంట్, సరే ఏదైనా అవ్వచ్చు. ఆమెని డిఈఓ సస్పెండ్ చేశారు. ఎందుకు? ఆవిడ తన విధులను సక్రమంగా నిర్వర్తించట్లేదు, ఒక కంప్లైంట్. రెండోది ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందడానికి తన పాత్ర పోషించట్లేదు. మూడోది ఏంటంటే తను రీల్స్ చేస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తుంది అనే ఉద్దేశంతో, ఈ నెపంతో తనని సస్పెండ్ చేశారు. ఆవిడ రీల్స్ చేసే మాట వాస్తవమే, మనందరం చూస్తూనే ఉన్నాం. అలానే ప్రైవేటు స్కూల్స్కి ప్రమోషన్లు చేసింది అనే మాట కూడా వాస్తవమే. కొన్ని స్కూల్స్కి ప్రమోషన్ చేశాను తెలియక అని చెప్పి ఆవిడే చెప్తుంది. మూడోది, ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయడంలో తన పాత్ర పోషించడం లేదు. ఇదే మన ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి పాయింట్. రెండు పాయింట్స్, తను తప్పు చేసింది, సస్పెండ్ చేశారు, ఓకే. తన తప్పుని ఎవరు కూడా ఇక్కడ సమర్థించడం లేదు. తను చేసింది మంచి అని కూడా ఎవరో చెప్పరు. నేను కూడా తను చేసింది రాంగ్ అనే చెప్తాను. తను ఏదో కష్టపడి చదువుకుంది, ఏదో రిజర్వేషన్ కోటాలో ఉద్యోగం సంపాదించింది, తను ఉద్యోగం చేస్తూ కొంత డబ్బులు సంపాదించడం, అలాగే సోషల్ మీడియాలో ఫేమ్ రావడం వల్ల తన బాధ్యతను విస్మరించింది, తప్పు చేసింది, తీసేశారు. కానీ ఈ మూడో పాయింట్ ఉందే, ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేయడంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు తమ పాత్రను పోషించాలి అని చెప్పినటువంటి మాట తనకు మాత్రమే కాదు, అందరికీ వర్తిస్తుంది. ఈరోజు ఈ వీడియోలో నేను మాట్లాడబోయేది అదే. అసలు ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేయడంలో ఎక్కడ పాత్ర పోషిస్తున్నారండి? నాకు అర్థం కాదు. వాస్తవంగా చెప్పాలంటే ఈమెను సస్పెండ్ చేసినటువంటి డిఈఓ గారు కూడా వారి పిల్లలను ఏ ప్రైవేట్ పాఠశాలలోనూ చదివిస్తున్నారు అనేది నా అభిప్రాయం, అంతే. అది నిజమో కాదో తెలియదు, జస్ట్ నా అభిప్రాయం చెప్తున్నాను. అంటే ఇట్లా ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు వారి పిల్లలను ప్రైవేట్ పాఠశాలల్లో చదివిస్తున్నారు? ఈరోజు దేశవ్యాప్తంగా ప్రైవేట్ పాఠశాలలు ఇంతలా అభివృద్ధి చెందాయి అంటే అది డబ్బున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు చదవడం వల్ల కాదంటారా? ఇదొక పాయింట్. అలానే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రైవేట్ పాఠశాలలు, జిల్లా స్థాయిలో ఉండేటువంటి ప్రైవేట్ పాఠశాలల్లో సరైనటువంటి టీచింగ్ స్టాఫ్ ఉంటారా అండి? అక్కడ ఇంటర్, డిగ్రీ అంతకంటే తక్కువ చదివినటువంటి వాళ్ళు స్టాఫ్గా ఉంటారు. నేను చెప్పేది అభివృద్ధి చెందినటువంటి పెద్ద పెద్ద మెట్రో నగరాల్లో, మెట్రో సిటీస్లో ఉన్నటువంటి పాఠశాలల గురించి కాదండి, ప్రైవేట్ పాఠశాలల గురించి కాదు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ, లేదా యాంబిషియస్ వరల్డ్ స్కూల్ కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్ గురించి కాదండి. ఆ ఇంటర్నేషనల్ స్కూల్స్లో విద్యావంతులైనటువంటి స్టాఫ్ ఉండొచ్చు. వారికి వాళ్ళ స్టాఫ్, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు నచ్చొచ్చు, వారి పిల్లల్ని అక్కడ చదివించు. కానీ వేలకు వేలు, లక్షల లక్షల ఫీజులు గుంజుతున్నటువంటి ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్నటువంటి స్టాఫ్ని ఒక్కసారి మీరు పరిశీలించండి.
వాళ్ళకి కనీసం అవగాహన ఉండదు విద్య మీద. కానీ వారు మీ పిల్లలకి చదువు చెబుతూ ఉంటారు. మీ పిల్లలు అక్కడ చదువుతున్నారు, కానీ మీరు ఎంత చదువుకున్నారో ఒకసారి ఆలోచించండి. మీరు బీఈడీలు, ఎంఈడీలు, ఎంఫిల్లు, ఎంకామ్లు, పిహెచ్డీలు చేశారు. మీ పేరు ముందు ఒక గౌరవం ఉంది. అలాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు, కానిస్టేబుల్స్, ఇంకా బాగా చదువుకున్నటువంటి ఉన్నత విద్యావంతుల పిల్లలు కూడా అసలు ఏమీ చదువు చెప్పడం రానటువంటి ఉపాధ్యాయుల వద్ద చదువు నేర్చుకుంటున్నారు. ఈ విషయాన్ని ఒక్కసారి క్షుణ్ణంగా గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీరు ఇంతలా చదువుకొని మీ పిల్లలకు చదువు చెప్పడానికి మాత్రం ప్రైవేట్ స్కూల్స్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. మీరు చదువుకొని, మీరు గొప్ప చదువులు చదువుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలకి, పేద పిల్లలకి మంచి విద్యను అందించాలి అనే ఉద్దేశంతో పోరాడుతున్నారు. కానీ మీ పిల్లల్ని మాత్రం ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నారు. ఇంటర్నేషనల్ స్కూల్స్ గురించి నేను చెప్పట్లేదండి, ఆల్రెడీ చెప్పాను. మరి ఇంటర్నేషనల్ స్కూల్స్లో కూడా అక్కడక్కడ చాలా పొరపాట్లు జరుగుతున్నాయి అనేది మనం రీసెంట్గా చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో కొన్ని చోట్ల, పెద్ద పెద్ద స్కూల్స్లో కూడా. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ప్రభుత్వ పాఠశాలల పతనానికి కారణం ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులే. ఈ మాటతో మీకు కోపం వచ్చినా సరే, మీరు ఫీల్ అయినా సరే, మీ మనోభావాలు దెబ్బతిన్నా సరే, నేను మాట్లాడాలనుకున్నది మాత్రం ఇదే. ప్రభుత్వ పాఠశాలలు పతనం అయిపోవటానికి ప్రభుత్వ ఉద్యోగులే కారణం కాదంటారా ఈ మాట? కాదనేవాళ్ళు మీ కామెంట్, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఎంతో కొంత కలిగినటువంటి కుటుంబాలు. మరి మీ పిల్లలే ప్రైవేట్ స్కూల్కి వెళ్తుంటే మరి ప్రభుత్వ పాఠశాలలో చదివేది ఎవరండి? ఇవాళ పేదరికం నుంచి ఎంతో కొంత బయటపడ్డాం. ఉన్నటువంటి ఒక 25% 30% పేదలుంటే వారి పిల్లలు మాత్రం ప్రభుత్వ పాఠశాలలో చదవాలా? అంటే 30% ఉన్నటువంటి పేద కుటుంబాల పిల్లలకే ప్రభుత్వ పాఠశాలలో చదివి మెరుగైన విద్య కావాలి తప్ప అత్యుత్తమ చదువులు చదువుకున్నటువంటి వారి పిల్లలకి మెరుగైన విద్య అవసరం లేదా? ప్రైవేట్ పాఠశాలల్లోనే చదివిస్తారా? అసలు ప్రైవేటు పాఠశాలల్లో మీ పిల్లలకు చదువు చెప్పే వారి క్వాలిఫికేషన్ ఏంటి అని ఎప్పుడైనా మీరు ప్రశ్నించారా? ఇంటర్నేషనల్ స్కూల్స్ కాకుండా ఒక దిగువ స్థాయి, మధ్య స్థాయిలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్లో కంటే ప్రభుత్వ పాఠశాలల్లో అద్భుతమైనటువంటి విద్యను అందిస్తారు. బట్టి పట్టించి పదే పదే ఆ పిల్లాడితో అది చదివించే ప్రైవేట్ స్కూల్ కన్నా చక్కగా కుదుళ్ల నుంచి, మొదళ్ల నుంచి, మొదటి స్థాయి నుంచి వారికి అర్థమయ్యే విధంగా పిల్లలకి చదువు చెబుతున్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎంతో మంది ఉన్నారు. మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. ఒక స్కూల్ టీచరు పిల్లలకి సైన్స్ అర్థం అవ్వాలని ప్రతిరోజు మానవ శరీరంలో ఉన్నటువంటి శరీర భాగాలని పోస్టర్ లాగా చేసుకొని వంటి మీద అతికించుకొని పాఠాలు చెప్తారు. ఒక స్కూల్ టీచర్ అయితే పిల్లలకి పాఠాలు అర్థం అవ్వాలని ఒంటికి చెట్లు ఆకులు కట్టుకొని ఆ మొక్కల గురించి వివరిస్తూ ఉన్నారు. ఒక స్కూల్ టీచర్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రసిద్ధి చెందిన దేవాలయాల గురించి వివరిస్తూ ఉంటారు. ఒక స్కూల్ టీచర్ అచ్చులు హల్లులు ప్రత్యేకమైనటువంటి రూపంలో ప్రత్యేకమైనటువంటి విధానం ద్వారా చదివిస్తూ ఉంటారు. ఇలాంటి అద్భుతాలన్నీ కూడా మనం ప్రభుత్వ పాఠశాలలోనే చూడగలం. మరి ఇంత గొప్పగా విద్యను అందించగలిగేటువంటి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్లోనే చదువుతున్నారంటే ఇది ఎంత అవమానకరమైనటువంటి ఘటన అండి. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు నాకు తెలిసి 90% వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లోనే చదువుతున్నారు. ఒకవేళ ఎక్కడైనా ఒక 10-20% ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతుంటే వాళ్ళందరికీ నా తరపు నుంచి హ్యాట్స్ ఆఫ్. ఒక రకంగా ప్రభుత్వ పాఠశాలలను నిలబెట్టడంలో ఎంతో కొంత పాత్ర పోషిస్తున్నారు అంటే నిజంగా ఇది సంతోషకరమైనటువంటి విషయం. అసలు ప్రభుత్వ పాఠశాలలను నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులదైనప్పుడు మొట్టమొదటగా ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలే కదండి ప్రభుత్వ పాఠశాలలో చదవాల్సింది. మరి ఎందుకు దాన్ని విస్మరిస్తున్నారు? ఈ దేశంలో అత్యధికంగా జీతభత్యాలు తీసుకుంటూ వారి పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నది ఎవరు? ఈ మధ్య వాళ్ళని చూసి పేద మధ్య తరగతి వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్లో లక్షలు లక్షలు ఫీజులు కట్టి చదివిస్తున్నారు. లక్షల ఫీజులు కట్టలేక రిక్షా లాగుతున్న వ్యక్తులు ఎంతమందో, లక్షల ఫీజులు కట్టలేక ఇళ్లల్లో పనులు చేస్తున్న మహిళలు ఎంతమందో, లక్షల ఫీజులు మా తల్లిదండ్రులు కట్టలేకపోతున్నారు అని చదువులు మానేసిన విద్యార్థులు ఎంతమందో, లక్షల ఫీజులు కట్టినా పాస్ కాలేకపోయాం వీళ్ళకి లక్షల ఫీజులు కట్టినా పాస్ అవ్వలేక అవమానంతో సూసైడ్లు చేసుకున్న విద్యార్థులు ఎంతమందో. ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ప్రభుత్వం ఒక్కసారి గుర్తించాలి. ఇలా ప్రైవేటు విద్యని మన దేశంలో మన మీద వేసి రుద్దుతున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఈ వీడియో చూస్తున్న చాలా మంది ఏమనుకుంటారంటే ప్రైవేటు విద్యా సంస్థల మీద ఇతను పగబట్టి మాట్లాడుతున్నాడు అనుకుంటారు. నేను పగబట్టి మాట్లాడట్లేదండి. నిజంగా ప్రైవేటు వాళ్ళు మంచి విద్యను అందిస్తే ప్రభుత్వంతో కొలాబరేట్ అవ్వండి. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత చదువులు చదువుకున్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులని ప్రైవేటు స్కూల్స్లో పాఠాలు చెప్పే విధంగా మార్చండి. మీకు చేతనైనటువంటి మార్పులు చేయండి. అంతేగాని అరాకొరా చదువులు చదువుకున్నటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ప్రైవేట్ స్కూల్స్లో మన పిల్లలకు పాఠాలు చెప్పడానికి మనమే ఫీజులు కడుతున్నాము అంటే ఏం చేస్తున్నాం ఈ దేశంలో? ఒక ప్రభుత్వ ఉద్యోగం రావాలి అంటే బీఈడీలు ఎంఈడీలు చదివి ఎన్నిసార్లు ప్రభుత్వ ఉద్యోగానికి పరీక్షలు రాస్తే ఎంపిక అవుతాడండి? మరి అలాంటిది ఒక ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయురాలుగా ఎంపిక కాబడుతుంది అంటే ప్రైవేట్ స్కూల్స్లో పనిచేస్తున్న వారి ఉపాధిని పోగొట్టడం నా ఉద్దేశం కాదండి. కానీ ఖచ్చితంగా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రైవేట్ స్కూల్స్లో తీసుకుంటున్నటువంటి యాజమాన్యాన్ని ఏ అర్హత ఉందని తీసుకుంటున్నారు? ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలంటే ఎంత కష్టమో మనకి ఈరోజు తెలియదా? టీచింగ్ చేయడం ఎంత కష్టమో మనకు తెలియదా? మరి అలాంటిది ఊరికే వచ్చి టీచింగ్ చేస్తున్నారు, అది కూడా ఉన్నత స్థాయి వ్యక్తుల పిల్లలకి చేస్తున్నారు అంటే మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం. bhukya gowthami చేసినటువంటి తప్పు 100% తప్పే. ఆవిడ డైరెక్ట్గా ప్రత్యక్షంగా మన కళ్ళ ముందు చేసింది కాబట్టి ఆమె ప్రభుత్వ పాఠశాలలను ప్రోత్సహించట్లేదు అని మనం అంటున్నాం. మరి ఇండైరెక్ట్గా ఇంతమంది మీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నారు అంటే ఆవిడ కంటే పెద్ద తప్పిదం మీరు చేసినట్టే కదా, ఇదెందుకు మర్చిపోతున్నారు అనేది ఈరోజు నా ప్రశ్న. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.